అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మహాస్వామి వారు భార్యాభర్తల సంబంధం గురించి చాలా బాగా విశ్లేషించి చెప్పారు. చాలామంది తమ భార్యలని కేవలం వంటింటికే పరిమితం చేస్తూ వండి పెట్టడానికే ఉంది, ఇంట్లో పనులు చేయడానికే ఉంది అనుకుంటారు. కానీ భార్య యొక్క గొప్పదనాన్ని మహాస్వామి వారు చాలా బాగా చెప్పారు. వేదం ప్రతిపాదించిన శాస్త్రకర్మలు చేసి తీరవలసిందే. ఇందుకోసం మానవుడు బ్రహ్మచర్యాశ్రమం తర్వాత వేరొకరి సహాయం తీసుకుని తీరవలసింది. ఆ సహాయకురాలు నీకు భగవంతుడిచ్చిన బహుమానం అంటారు మహాస్వామివారు. అది ఎప్పటికీ నీ నుండి విడదీయలేనటువంటి ఆస్తి. ఆమె ఉపయోగం కేవలం నీకు వండి పెట్టడానికి లేకపోతే నీ ఇంద్రియాలకి తృప్తి ఇవ్వడానికే అనుకుంటున్నావా? కాదు. ఆమె ధర్మపత్ని, యజ్ఞపత్ని అంటూ శాస్త్రాలు కొనియాడాయి అని చెప్తున్నారు మహాస్వామివారు. కేవలం ధర్మాచరణకు ఆమె భర్తతో ఉండాలి. భర్తకు అటువంటి ధర్మానురక్తి కలిగించడం ఆమె కర్తవ్యం. అంటే చూడండి, ప్రతిదానికి కూడా భర్త పక్కన భార్య ఉంటేనే యజ్ఞం చేయడం, ధర్మకార్యాలు చేయడానికైనా అర్హులు వాళ్ళు. లేకపోతే ఆ భర్తకు అధికారం ఉండదు. సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తికి కూడా పక్కన బంగారు సీతను పెట్టుకుని ఆయన యజ్ఞయాగాదులు కానీ క్రతువులు కానీ నిర్వహించారు. ఆయన భర్తకు అటువంటి ధర్మానురక్తి కలిగించడం ఆమె కర్తవ్యం. ధర్మపత్నిగా ధర్మాచరణ యందు ఆయన పక్కన ఉండాలి. కేవలం ధర్మాచరణకు ఆమె భర్తతో ఉండాలి. మానవాళి సంక్షేమానికి చేసే యజ్ఞ యాగాది క్రతువులందు ఆమె భర్తను అనుగమిస్తూ, అనుకరిస్తూ ఆయనకు సహాయం చేస్తూ ఉండాలి, చెయ్యాలి. ఆమె తన భర్తకు కేవలం వంట చేసి ఆయన ఇంద్రియాలకు సుఖాన్నిచ్చినా ఆమె ప్రపంచం క్షేమం కోరుకున్నట్టే. అది ఎలాగో తెలుసా? ఆమె కేవలం తన భర్తకు మాత్రమే వంట చేయదు. ఆమె చేసిన వంట వల్ల అతిథులు, అన్నార్తులు, పశుపక్ష్యాదులు అన్నీ కూడా ఆ వంట మీద ఆధారపడి ఉంటాయి. ఇలా ఆమె వల్ల అతిథి సేవ, వైశ్వేదేవం కూడా జరుపబడతాయి. అంటే భూత యజ్ఞం కూడా జరుగుతుందన్నమాట. ఆమెకు పుట్టిన పిల్లలు కేవలం తన భర్తకు ఇచ్చిన సుఖానికి ప్రతిఫలం కాదు, ఆమె వైదిక ధర్మాన్ని పెంపొందించడానికి వారిని కంటుంది. కుమారుల పెంపకం కూడా భవిష్యత్ ధార్మిక ప్రయోజనాల కోసమే. ప్రపంచంలోని ఏ ఇతర ధర్మము వివాహ వ్యవస్థకు ఇంతటి ప్రాధాన్యత లేదా ఇంతటి లక్ష్యం పెట్టలేదు. కేవలం మన హిందుత్వంలోనే, మన సనాతన ధర్మంలోనే స్త్రీ పురుష సంబంధం కేవలం ప్రాపంచిక విషయ భోగాల కోసం కాదు. ఆ పవిత్ర సంబంధం వల్ల ఆత్మోన్నతి, మానవ ఉద్ధరణ లభిస్తాయి అంటూ మహాస్వామి వారు భార్యాభర్తల సంబంధం గురించి చెప్తూ, వేరే మతాల్లో కూడా దేవుని సాక్షిగానే వివాహాలు జరుగుతాయి. కానీ మన వివాహ వ్యవస్థకు ఉన్నంత ఉన్నతమైన వ్యవస్థ కాదు వారిది. మన సనాతన ధర్మంలో వివాహం భర్తను ఉత్తమ స్థితికి తీసుకుని వెళ్ళి భార్యకు పరిపూర్ణత్వాన్ని ప్రసాదించడమే. ఇంతటి మహోన్నత వ్యవస్థ వేరే సాంప్రదాయాలలో లేదు. అందుకే చూడండి, మన పూజలు కానీ, మన యజ్ఞాలు కానీ భార్యాభర్తలు ఇద్దరూ ఉంటేనే వాళ్ళు చేస్తారు. లేకపోతే చేయడానికి లేదు. భర్తకు ఒక్కరికే అధికారం లేదు. కనీసం భార్య వేరే ఊరు వెళ్ళిందనుకోండి, భర్తను భుజం మీద కండువా అయినా వేసుకోమంటారు. అంత ప్రాధాన్యత ఉంది భార్యకి. వేరే దేశాలలో స్త్రీ పురుష సంబంధం కేవలం కుటుంబం లేదా కేవలం సామాజిక ఒప్పందం మాత్రమే. కానీ ఇక్కడ వారిది ఆత్మ సంబంధం. అందుకే చూడండి, భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్తను ఏ గుడికి వెళ్ళొద్దంటారు, ఏ కొబ్బరికాయలు కొట్టడానికి, ఏ పూజలు చేయడానికి అర్హుడు కాదు. ఎందుకని? భార్య పక్కన ఉండదు కాబట్టి, భార్య గర్భంతో ఉంది కాబట్టి, ఆమె అవస్థ పడుతోంది కాబట్టి, ఆమె పక్కన ఉంటేనే ఆయనకి అర్హత ఉంటుందన్నమాట. కానీ ఈ సంబంధం కూడా ప్రాపంచిక విషయాల నుంచి ఆత్మను దూరం చేసి ఆత్మోన్నతి పొందేది అయి ఉండాలి. ఇందులో విడాకులు అన్న పదానికే తావులేదు. ఈ రోజుల్లో విడాకులు విడాకులు అనడం ఎక్కువైపోయింది. కానీ అసలు విడాకులు అన్నది మన సనాతన ధర్మంలోనే లేదు మహాస్వామి వారు అంటున్నారు. అది తలవడం కూడా పాపమేట, విడాకులు అని తలుచుకోవడం కూడా పాపమేట. మూడు ముఖ్యమైన సంస్కారాలు కలగలిసి వివాహం అనే సంప్రదాయం ఏర్పడింది. మొదటిది, వేదాధ్యయనం అవ్వగానే పురుషునికి ఒక తోడు, సహాయకురాలు ఏర్పాటు చేయడం. ఈ తోడు కేవలం ఇంటి అవసరాలు తీర్చడం కోసమే కాకుండా పురుషుని వైదిక ధర్మాచరణకు తోడ్పాటు ఇవ్వడం. రెండవది, మంచి వ్యక్తిత్వం, మంచి నడవడిక గల ఉత్తమ సంతానాన్ని కనడం. వారి వల్ల ఆ వంశం తరించిపోవాలి, ఆ వంశం యొక్క వైదిక సంస్కృతి పరిఢవిల్లాలి, తరతరాలుగా తరించిపోవాలన్నమాట ఆ సంతానం వల్ల. మంచి వ్యక్తులుగా, మంచి పౌరులుగా ఎదిగి సంఘానికి, దేశానికి మేలు చేసే సంతానం అవుతారు. మూడవది, స్త్రీకి ప్రాపంచిక ఉనికి నుండి విముక్తి ఇవ్వడం. ఆత్మోన్నతి పూర్తిగా పొందని భర్తని అతని కర్మానుసారం భార్య నడిపిస్తుంది. భర్తకి భార్య సహాయకురాలుగా, సలహాదారుగా ఉంటుంది. ధార్మిక కార్యక్రమాలు చేయడంలో చేదోడు వాదోడుగా ఉండి కర్మానుసారం భార్య నడిపిస్తుంది. అలా చేయడం వల్ల ఆమె పూర్తిగా భర్తకు అంకితమై అతని కంటే పై స్థాయిని పొందుతుంది. నాలుగోది, పై మూడు విషయాల కోసం విచ్చలవిడి ఇంద్రియ సుఖాలను అణిచివేయడం. ఇది చాలా ముఖ్యం. కానీ ఇప్పుడు మనం పై మూడింటిని మర్చిపోయాం. మిగిలినది నాలుగోది ఒక్కటే శారీరక సుఖం లేదా ఇంద్రియ సుఖం. ఎల్లప్పుడూ అసత్యమైనటువంటి ఈ శరీరాన్ని సుఖింపచేయడం. మీరు నా సలహా పాటించి శాస్త్రం చెప్పిన ఉన్నతమైన ఆదర్శాల కోసం సశాస్త్రీయ వివాహం చేసుకున్న ఆత్మోన్నతి తప్పక పొందెదరు. చంద్రమౌళీశ్వరుడు మిమ్మల్ని కాపాడుగాక అంటూ మహాస్వామివారు మనల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నారు. బాలస్థావత్ క్రీడాసక్త తరుణస్థావత్ తరుణీసక్త వృద్ధస్థావత్ చింతాసక్త పరే బ్రహ్మణి కోపిన సక్త అంటారు శంకరాచార్యుల వారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.